నమస్తే, నేను మీ ఎంపీ అభ్యర్థి క్రాంతికుమార్ బందెల. ఇక పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఎట్లా చేసిర్రంటే, ఇక కాంగ్రెస్ రావాలి, వస్తే ఇట్లా ఉరుములు ఉరుముతాయి, మెరుపులు మెరుస్తాయి, ఏమేమో అవుతాయి, అదవుతుంది ఇదవుతుంది, కేసీఆర్ని గద్దె దించాలి, గద్దె దించితే తెలంగాణ బాగుపడుతుంది అని బొచ్చడు మాటలు చెప్పిర్రు. కానీ రియాలిటీ చూస్తే ఏం ఫరక్ లేదు, అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో అట్లనే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మేము రెగ్యులర్గా పబ్లిక్లో తిరుగుతుంటాం, పోలీసు వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళ రియాక్షన్లు, లాయర్ల మీద మాట్లాడే పద్ధతులు ఏమైనా మారినాయంటే లేదు. పోనీగా పబ్లిక్ ఇప్పుడు ప్రజావాణి, ప్రజా దర్బార్ అని చెప్పేసి పెద్ద ప్రెస్టీజియస్గా మాట్లాడుతున్నారు కదా మీరు. అంత ప్రెస్టీజియస్ ప్రజా దర్బార్లు ఏమవుతున్నాయంటే, ఇక మీరు పోవాలి, రిప్రజెంటేషన్లు ఇవ్వాలి, నాలుగు రోజులు చూస్తారు, ఐదో రోజు ఆమె ప్రాబ్లమ్ సాల్వ్ అని ఒక మెసేజ్ వస్తుంది తప్ప జరిగేది ఏమీ లేదు. సో పాత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే అవుతుండే. ఇంకొన్ని సంఘటనలు ఎట్లొచ్చినాయంటే, కొంతమంది ఇప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల దగ్గరికి పోతే వాళ్ళ దగ్గరికి పోయిర్రు, వాళ్ళు అన్న ఇగో ఇది ఇది ఇట్లా చేసిర్రు అన్న, ఇట్లా గవర్నమెంట్ పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇట్లా చేసిర్రు, మీరు ఏదో ఒకటి చేయాలంటే ఫోన్ చేసిండు ఆయన. చేసి ఏందా బాట చేస్తాం సార్ అన్న కథం, ఏం చేయలే. ఇంకా ఉల్టా మనం పోయి వీళ్ళకి న్యాయబద్ధంగా చేయాల్సిన పని చేయాల్సి వస్తుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్యాయంగా అవతలోనికి ఫేవర్ అయ్యేటట్టుగా పైసలు తీసుకొని పని చేసేసారు. లాస్ట్కి వాళ్ళు దిక్కు మొక్కు లేక ఏం చేయాలనో తెలియక ఇక మా దగ్గరికి వస్తే కోర్టులో పోయి కేసు వేసినాం. ఇది రియాలిటీ. ఇప్పుడు ఈ ప్రజా దర్బార్, ఈ ప్రజావాణి వీటన్నిటి గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, ఇవన్నీ ముందు ఉండే, ఇప్పుడు ఉన్నాయి, తర్వాత కూడా ఉంటాయి. సో ఇక్కడ మారాల్సింది ప్రభుత్వాలు కాదు, బ్యూరోక్రసీ. ఆ బ్యూరోక్రసీ మారాలి అని అంటే గవర్నమెంట్లు చక్కగా ఉండాలి. చక్క గవర్నమెంట్ అంటే ఏంది అని అంటే దానికి ఒక ప్రజాపక్షం ఉండాలి, ప్రతిపక్షము ఉండాలి. ఇప్పుడు ఏమవుతుంది కథం చూస్తున్నాం, రెండు రోజుల కిందట ఆ పార్టీ నుండి ఈ పార్టీలకు జంపింగ్ స్టార్ట్ అయింది. ఇక మెల్లగా సీఎంని కలుస్తుర్రు, కండువాలు వేయించుకుంటుర్రు, ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అసలు ఈరోజు ఒకసారి మనం పాస్ట్ చూసుకుంటే ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డిని తీసుకుందాం. ఆయన సీఎం అయ్యే ముందు ఎన్నేళ్ళు ప్రతిపక్షంలో ఉండే, ఎంత గట్టిగా వినిపించిండు ఆవాజ్. జనార్దన్ రెడ్డి గారిని తీసుకుందాం, ఆయన ఎన్నేళ్ళు ప్రతిపక్షంలో ఉండే, హైదరాబాద్లో ఏమన్నా అయితే లొల్లి లొల్లి చేస్తుండే. ఏమైంది ఇప్పుడు పరిస్థితి? ఇటు ఓడిపోగానే అటు జంపింగ్, ఇటు ఓడిపోగానే అటు జంపింగ్, అటు ఓడిపోగానే ఇటు జంపింగ్. ఏం మనుషులరా నాయన, ఫు! మీకంటే ఇక జంతువులతో కూడా ఓర్వలేము మిమ్మల్ని, అంత దరిద్రపు నా కొడుకుల్లా తయారయ్యారు, ఫు. సో ఇప్పుడు బ్యూరోక్రసీ మారాలంటే ఏడికెంచి మారుతుంది? వీడు ఈరోజు ఇండ్లున్నోడు అందులోకి పోతున్నాడు, అందులోన్నోడు ఇండ్లోకి పోతున్నాడు. ఇక కలెక్టర్లు కానీ వీళ్ళు కానీ అవినీతికి అలవాటు పడ్డోడు, ఏముంది వీడు ఇండ్లకించి అందులోకి నాలుగు రోజులకు వస్తాడు, అందులోకించి ఇండ్లకి నాలుగు రోజులకు వస్తాడు, మనమైతే ఇన్నే కూర్చుంటాం, వాడు ఈడున్నా ఆడున్నా మన పైసలు మనకి ఇస్తాడు, మన సెటిల్మెంట్ మనకైతే, ఎవ్వనికి పబ్లిక్ చేయాల్సింది ఏం లేదన్న క్లారిటీతో వాళ్ళు ఉన్నారు. వెయ్యికి వెయ్యి శాతం నేను చెప్తున్నది కరెక్ట్.
మీరే ఆలోచించండి. ఆవాజ్ ఓడు లేపుతాడు భయ్. ఇప్పుడు ఒకప్పుడు ఎట్లుంటుండేనంటే రూలింగ్ పార్టీ వాడు ఏమైనా అన్యాయం చేస్తే ప్రతిపక్షం ముందు ఎదుర్కోతే వాళ్ళు ఒక్క మాట అరే ఇట్లా ఇట్లా అయింది ఏం రా భయ్ అని ఒక లొల్లి చేస్తే కథం, కలెక్టర్ గజ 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 వణుకుతుండే. ఎందుకు? వాళ్ళు చేసింది తప్పు కాబట్టి. మరి ఈరోజు ఏమవుతుంది? అట్లాంటి పరిస్థితి మారుతుంది. ఎందుకు? ఎందుకంటే we don't have opposition. ఇప్పుడు అపోజిషన్ పార్టీ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అపోజిషన్ లాగా మన దగ్గర టీఆర్ఎస్ సారీ బీఆర్ఎస్ ఉంది. ఏం చేస్తారు భయ్? పబ్లిక్ ఇష్యూస్ గురించి ఏమైనా మాట్లాడుతుర్రా? ఏమీ లేదు. వీళ్ళు అటు జంప్ అవుతుర్రు, వీళ్ళు ఆడ మీటింగ్లు పెడుతుర్రు, వీళ్ళు అది చేస్తుర్రు, ఇది చేస్తుర్రు, గివే ఉన్నాయి తప్ప జెన్యూన్ పబ్లిక్ ఇష్యూస్ గురించి ఏమీ లేవు. ఉదాహరణకు మొన్న ముషీరాబాద్ ఏరియాలో ఇరవై మూడు ఇల్లులు గులగొట్టిర్రు. అది కోర్టు ఆర్డర్ ఉందా లేదా, ఏమైంది ఏం లేదన్నది పక్కన పెడితే కలెక్టర్ గారిని పోయి కలిస్తే వాళ్ళకు కరెక్ట్ న్యాయం అనేది జరగలేదు. ఇప్పుడు ఆడ కలెక్టర్ అనేది ఉన్నది ప్రజల కోసం. ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత కలెక్టర్ది. వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఏదన్నా వాళ్ళ లైవ్లీహుడ్ పోతుంది అన్న సిచ్యువేషన్ని కలెక్టర్ కనుక కోర్టుకే అయిండొచ్చు, ఇంకా ఎవరికైనా అయిండొచ్చు, క్లియర్గా రిప్రజెంట్ చేస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. మీరు వెళ్ళిపోమన్నారు, ఏడికి వాళ్ళు చెప్పలేదు. మొన్న హైటెక్ సిటీ లాంటి ఏరియాలో ఆమె ఒక ఆమె ఫుడ్ స్టాల్ పెట్టుకొని ఏవో కూరలు అన్నం అమ్ముకుంటుంది. ఆమెను నాలుగు రోజులు న్యూసెన్స్ అవుతుందమ్మా ఇడికని తీసేసుకోండి అని చెప్పేసి అంటే లొల్లి లొల్లి చేసిర్రు. మరి ఇరవై మూడు కుటుంబాల యొక్క జీవితాలు రోడ్డు పాలైనాయి. దాని గురించి ఎందుకు మాట్లాడతలేం? ఎందుకంటే మనకు బేకార్ పాలన ఉంది కాబట్టి. నేను కేవలం ప్రజాపక్షాన్నే కాదు ప్రతిపక్షాన్ని కూడా తిడుతున్నాను. బేకార్ అంటే బేకార్ గాళ్ళ లెక్క ఉన్నారు మీరు. కనీసం పబ్లిక్కి మేమున్నాము అన్న భరోసా కూడా కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధికార పక్షం ప్రతిపక్షం తయారైనాయి. దీనికి మూల కారణము బ్యూరోక్రసీ సంకనాకడం. బ్యూరోక్రసీ సంకనాకడానికి మూల కారణము ఒకడు ఒక పార్టీ నుండి ఇంకో పార్టీలకు జంప్ చేయడము. దానివల్ల కనీసం ఈ అధికారులకు కనీసం అరే ఏమన్నా అయితే మా ఉద్యోగాలు పోతాయి అన్న భయం కూడా లేకుండా తయారైంది. సో ఇట్లాంటి విషయాలు మారాలంటే యూత్ పాలిటిక్స్లోకి రావాలి. అదే ఉద్దేశంతో ఈసారి మేము ఎంపీ ఎలక్షన్లలో హైదరాబాద్ సికింద్రాబాద్ నుండి పోటీ చేస్తున్నాం. ఈ సిచ్యువేషన్ చేంజ్ కోసం ఒక బెటర్ ఫ్యూచర్ని బిల్డ్ చేయడానికి మేము మీ ముందు ఉన్నాం. ఏదో మేము గెలిచేస్తాము పీకేస్తాము అన్నట్టుగా కాదు, మా బాధ్యత. ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు ప్రశ్నించడం ఈ దేశ యువత లెక్క మా బాధ్యత. నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి మస్తు అన్నారు. రేపటి పౌరుల్లాగా ఈరోజు మేము మీ ముందున్నాము. మేము ఈరోజు మా ఫ్యూచర్ గురించి మేము కొట్లాడుతున్నాము. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ బిడ్డ క్రాంతికుమార్ బందెల. జై యువజన, జై హింద్.